Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, ఈ సంవత్సరంలో అక్టోబరు, నవంబరు, డిసెంబరు నెలలు వర్షాలతో భారీగా ముంచెత్తుతాయి. ఇది కావాలంటే చూడండి, మీరే చెప్తారు. ఈ మూడు నెలల తర్వాత అనేది ఎలా అంటే వర్షాలు అనేది హెవీగా ఉన్నాయి. మన సౌత్ ఇండియాలో తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేది పడే అవకాశాలు ఉన్నాయి. ఈ పంటలు కూడా, టమాటో పంటలు కూడా ఏమాత్రం వర్షాలకు తట్టుకొని నిలిచే అవకాశం అనేది ఎక్కడ కూడా ఉండదు, ఉండబోదు కూడా. అది ఇప్పుడు చెప్పేది కాదు, తర్వాత మీరే చెప్తారు. ఎందుకంటే ఈసారి తుఫాన్లు అనేది భారీగా ఉంటాయి. అది కూడా సంక్రాంతి వరకు ఒకటే తుఫాన్లు ఉంటాయి. ఎప్పుడు కూడా మనం చూసే ఉండము, అంత తుఫాన్లు ఉంటాయి. జాగ్రత్తగా చూసుకుంటే తప్ప ఉండవు. దీపావళి తర్వాత మీరే చెప్తారు. ఇంకా అది వాష్ అవుట్ అయిపోయే అవకాశాలు కూడా టమాటో తోటలు చాలా జాగ్రత్త ఉంటాయి. ఇప్పటికీ మన తమిళనాడులో తీసుకున్నట్లయితే దిండిగల్లు, కృష్ణగిరి, రాయకోటై, ఉడుమలకోట, కోయంబత్తూర్ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలకి పంటలు అనేది ఇలా నీటి మునిగిపోయినాయి. ఇంకా మీకు చెప్పేది ఏం లేదు, ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. ఇంకా వాతావరణం అనుకూలించకపోతే ఎలా ఉంటుందనేది మీకు ఇప్పుడే కనపడుతుంది కదండి. ఇంకా చెప్పలేము, ఫైనల్ స్టేజ్లో ఉంది. భారీగా అనేది పంట నష్టాలు జరిగిపోయినాయి, ఇంకా జరగబోయేది ఏమీ లేదు. జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా దీపావళి తర్వాత బాంబు పేలినట్లే పేలే అవకాశాలు అనేది మనకి దగ్గరలో కనిపించిపోతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.